Montha తుఫాను ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, ఉభయ గోదావరి, Krishna జిల్లాల్లో చిరుజల్లులు కురుస్తున్నాయి. కాకినాడలో ఈ ఉదయం చిరుజల్లులు పడగా ఉదయం పది గంటల తర్వాత అది తీవ్ర వర్షంగా రూపుదాల్చింది. నేడు శ్రీకాకుళం జిల్లా నుంచి నెల్లూరు జిల్లా వరకు వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. రాయలసీమ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మత్స్యకారులు ఐదు రోజుల పాటు వేటకు వెళ్లవద్దన్నారు. అన్ని పోర్టుల్లో ప్రమాద హెచ్చరికలు కూడా జారీ అయ్యాయి. ఈ నేపథ్యంలోనే పరిస్థితిని ఎప్పటికప్పుడు సీఎం Chandrababu Naidu పర్యవేక్షిస్తున్నారు. రియల్ టైం గవర్నెన్స్లో ఆయన ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమయంలోనే ప్రధానమంత్రి కార్యాలయం నుంచి చంద్రబాబుకి ఫోన్ వచ్చింది. నేరుగా సీఎం చంద్రబాబుతో మోదీ ఫోన్లో మాట్లాడారు. మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో పలు అంశాలపై సీఎంతో ప్రధాని చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ముందస్తు చర్యలను మోదీకి చంద్రబాబు వివరించారు. అనంతరం ఆర్టీజీఎస్లో మంత్రులు Nara Lokesh, home minister Anitha, C S Vijayanand, ఇతర ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. ప్రధాని కార్యాలయంతో సమన్వయం చేసుకోవాలని మంత్రి లోకేష్కు సీఎం సూచించారు. ప్రతి గంటకు తుఫాను కదలికలను గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలని, వర్షాలు, వరదలకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. కాల్వగట్లు పటిష్టం చేసి పంటలకు నష్టం జరగకుండా చూడాలన్నారు. వివిధ శాఖల అధికారులు సమన్వయం చేసుకోవాలని, ఎక్కడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. మరోవైపు మొంథా తుఫాను ప్రభావంతో విశాఖ నగరంలో భారీ వర్షం కురుస్తోంది. పలు చోట్ల ఈదురుగాలులు వీస్తున్నాయి. కైలాసపురంలో గాలుల ప్రభావానికి చెట్లు నేలకొరిగాయి. పలు చోట్ల రోడ్లపైకి వరద నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. చెట్లు విద్యుత్ స్తంభాల కింద ఉండవద్దని అధికారులు సూచిస్తున్నారు.